ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. ఈ రాశి వారికి అక్టోబర్ 24 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే పూర్తిగా మీకు అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల గురించి మీకు ఏ విధంగా ఉండబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. ఈ రాశి వారు చాలా అవమానాలు, అన్యాయాలు ఎదుర్కొని ఉంటారు. మిమ్మల్ని పట్టించుకొని వారు మీ సహాయాన్ని నిస్వార్థంగా చేస్తారు. మీరు మీ చాలామంది మర్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. మీ ముందు ఒకలాగా, మీ వెనకాల ఒకలా నడిచే వాళ్ళు, మీకు అంటే మీ అందమైనటువంటి ఆశల్ని కొట్టివేసిన వారు మీకు జీవితంలో చాలామంది ఉన్నారు. మీరు ఒక్కొక్కటి గుర్తుంచి పెట్టుకోండి. ఆ పాత అవమానాలు మిమ్మల్ని మరింత బలంగా చేసే విధంగా ఉంటాయి. మీరు మానసిక గాయాలు మిమ్మల్ని మరింత దృఢంగా చేసేలా, అలాగే మీరు తగిలే ప్రతి దెబ్బ, ప్రతి కష్టం మీకైతే గుణపాఠం నేర్పించాయని గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు ఉక్కులాగా మార్చుకోండి. ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తారండి. కాబట్టి చాలా మొండి వారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క బలహీనతను అలాగే మీకు పెద్ద బలం కూడా చెప్పుకోవచ్చు. ప్రపంచం కేవలం త్వరగా మారాలని చూస్తుంటే మీరు మాత్రము అత్యంత స్పష్టంగా భద్రత, దీర్ఘకాలిక విజయం వైపు చూస్తుంటారు. ఇతరులు ఊహించని మార్గాలను, జీవిత స్థిరత్వాన్ని మీరు చూపిస్తారండి. మీరు సమాజానికి శాంతి సౌభాగ్యాలు తలుపు తీస్తున్నారనమాట. మీరు చేసేటువంటి గొప్ప అంటే ప్లాన్లు, భద్రతమైనటువంటి ఆలోచనలు, వేరే వాళ్ళు తమగా చెప్పుకోవడం, కాపీ కొట్టడం మీకు జీవితంలో చాలా జరిగాయి. మీ వెనుక జరిగిన కుతంత్రాలు, మిమ్మల్ని అసూయ, మీ పనిని చిన్న చూపు చూడడం అనేసి అనమాట. దాన్ని ఎదుర్కోవడం మానసిక బాధలు. ఇక మీరు శారీరక దాడి కన్నా కూడా మానసిక ద్రోహం వల్లే ఎక్కువగా లోతుగా బాధపడ్డారు. మీ మార్పులు అంగీకరించడం నెమ్మదిగా ఉంటారని, స్థిరత్వం కోసం ఎక్కువగా చూస్తారని సమాజం అయితే అంటూ ఉంటుంది. అలాగే రేపటి రోజున ప్రతి అవమానంలోనే మీకు విజయాన్ని సాధించాలని మరింత ఎక్కువగా నిపుణులు వెలిగించుకోవచ్చు. ప్రతి కష్టం సమాజం కోసం ఒక దృఢమైన నమ్మకాన్ని దీపస్తంభంలో తయారు చేస్తుంది. అలాగే మీకు దైవం ఒక పెద్ద వరం ఇచ్చారు. మీకు కళాత్మక వరం కూడా ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ స్వచ్ఛమైనటువంటి హృదయము, సున్నితత్వం వలన అందరి హృదయాలను గెలుచుకుంటారు. ఇక అలాగే ఆచరణాత్మకమైన శక్తి, డబ్బు సంపాదించడం, దాన్ని నిలబెట్టుకోవడం, లగ్జరీగా జీవించడము, అద్భుతమైనటువంటి ప్లాన్లు వీటిలో దిట్ట అని చెప్పుకోవచ్చు. అలాగే ఒకే ఒక ముఖ్యమైనటువంటి విషయం కనుక ఈ యొక్క రాశి వారికి ఇద్దరు స్త్రీ వాళ్ళు మాత్రం రేపటి రోజున కనిపిస్తుంది. కీలకమైనటువంటి ఆ యొక్క జీవితంలో అతి ముఖ్యమైనటువంటి రహస్యమైన అంశం అని చెప్పుకోవచ్చండి. మీ జీవిత గానంలో ఇద్దరు స్త్రీల వల్ల పూర్తిగా మీ జీవితం మలుపు తిరగబోతుంది. అలాగే మీకు జరగబోయేటువంటి వారిని గుర్తించడం, వారి పట్ల వ్యవహరించే తీరు మీ భవిష్యత్తు నిర్ణయించబోతుంది. అదృష్టాన్ని, ధనాన్ని తెచ్చే ఆ యొక్క స్త్రీ శక్తి శుభకార్యాన్ని మీ జీవితంలోకి అదృష్టాన్ని, నిరంతరం ధనాన్ని తీసుకొచ్చేటువంటి గొప్ప శక్తిగా రేపటి రోజున ఆ స్త్రీ అయితే మారబోతుందండి. ఆ స్త్రీ, ఇద్దరు స్త్రీల వల్ల మీ జీవితం అయితే పూర్తిగా మారబోతుందని కూడా చెప్పొచ్చు. మీరు చేసే ప్రతి పని రేపటి రోజున ఈ స్త్రీల వల్లే మీకు ఆధారపడి ఉంటుందని చెప్పొచ్చు. రేపటి రోజున మీరు చేసే ఏ పనైనా కూడా చాలా కళాత్మకంగా ఉండబోతుందండి. మీరు చేయదగిన పని రేపటి రోజున మీరు సహాయంతో మీరు చేస్తారు. మీరు గుర్తించేలోపు వారెవరో కూడా తెలియకుండా ఉంటుందండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజు జరిగే అన్నీ చాలా వరకు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ప్రతిదీ కూడా మీకు ఒకటికి 2 సార్లు రెట్టింపు అవుతాయండి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అన్నిట్లో మీరు ధీటుగా ఉంటారు. ఇక మీరంటే ఒక అత్యంత స్త్రీల పాత్ర ఉంటాయి కదండి. వాళ్ళు మీ తల్లిగారు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ భార్య కానీ అత్యంత నమ్మకమైనటువంటి స్నేహితురాలు కావచ్చు, వీరు ఇలా ఎవరైనా కావచ్చు. రేపటి రోజున వారి చేటి సలహా మార్గం వలన మీకు అయిపోయినటువంటి అదృష్టం అనేది తెలుస్తుంది. వారి మాటలు విశ్వసించి మీరు ముందడుగు వేయడం చాలా అంటే చాలా ధనం సూచనలు అయితే మీకు కలుగుతాయని చెప్పాలి వారి మాట వినడం వల్ల. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆ స్త్రీ వల్ల మీ జీవితం తలకిందులు కాబోతుందండి. ఆ స్త్రీ మిమ్మల్ని ఇంతకుముందు మోసం చేసేటువంటి స్త్రీ కావచ్చు, నమ్మించి మోసం చేయడం వల్ల ఇలాంటివి ఉంటాయి కదా, ఉద్యోగపరంగా కావచ్చు, అలాగే మీకు స్నేహపరంగా కావచ్చు, మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశం అయితే ఆ స్త్రీ రేపటి రోజున మీకు తారసపడి మీ జీవితం తలకిందులు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారు తగు జాగ్రత్తలు పాటించి అటువంటి వారికి దూరంగా ఉండడము, అలాగే మీ యొక్క శ్రేయస్కరం మీ స్త్రీ వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అవమానాలు కూడా మీరు పడ్డారు. అసూయపడే అనవసరమైనటువంటి ఆధిపత్యాన్ని అంటే చెలాయించాలని చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు అలాగే మీ మాట మీద ఆధిపత్యం చెలాయించడము అలాగే చూస్తూ ఉంటారనమాట స్త్రీ. ఆ స్త్రీ వల్ల మీకు కొంచెం దూరంగా ఉండడం మంచిదని తెలుసుకోవచ్చు. మీరు కష్టపడి చేసేటువంటి పనుల కంటే వ్యాపార లాభాలు పెరుగుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి. ఆలస్యం జరిగిన మీకు కొన్ని అన్ని విధాలుగా కూడా అనుకూలంగా రేపటి రోజు జరుగుతుందనమాట. అలాగే ఆర్థిక పరంగా మీకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మిమ్మల్ని ఎదిరించేటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి వాటన్నిటిలో కూడా మీకు మంచి లాభాలు అయితే మీకు రేపటి రోజు చూస్తారు. అలాగే మీ మాటలు మీ తప్పకుండా ఇతరులు ఎవరైనా సరే మీ మాటలు వినాలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు కదా, అలా ఎవరైనా ఉన్నారో కూడా తప్పకుండా మీ మాటలు వినేటువంటి అవకాశాలు కూడా రేపటి రోజున ఉంటుందన్నమాట. ఇక మీరు కలలు కంటూ ఉంటారు కదా, ఆ కలల్ని కూడా తప్పకుండా నిజమవుతాయండి. మీకు ఏమైనా అంతేకాకుండా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆశలను అలాగే కలలను కలిగినటువంటి సమయంలో ఆ స్త్రీ వచ్చి మీ జీవితంలో అంటే అల్లకల్లోలం చేసేటువంటి ఆ రోజులు, ఆ పాత రోజులు కూడా గుర్తొచ్చి మీరు చాలా బాధపడతారు. అలాగే వృత్తి, వ్యాపారం, విద్య, కుటుంబం తప్పకుండా మీకు అన్ని విధాలుగా శ్రేయస్కరము. ఇక అలాగే ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. మీ జీవితంలో మరింత సానుకూలమైనటువంటి స్థిరత్వం, విజయాన్ని తీసుకున్న రావడానికి సహాయపడతాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలమైన రోజుగా మీకు ఉండబోతుంది. అలాగే వృత్తిపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగాను మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. మీకు అన్ని విధాలుగా ఏదైనా కలిసి వస్తుంది. ప్రయాణ విషయంలో బాగానే ఉంటుంది. తగు జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఇక రేపటి రోజున అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి జీవితం మీకు అయితే మంచి దారి కనిపిస్తుంది. సాధ్యమైతే పేదలకు రేపటి రోజున మీకైతే ఆదుకోవాలి. మీరు పేదలకు ఏదైనా ఆర్థిక సహాయం అయితే చేయండి. అలా చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. దాన ధర్మాలు అయితే చేయండి. ఆ దేవాలయం దర్శనం చేసుకోండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్లయితే మీకున్న సమస్యలు తీరిపోయి ఆ దైవ అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. మీకు అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. తగు జాగ్రత్తలు పాటించాలి. రేపటి రోజున అడ్డంకులను తొలగిపోయి జీవితం మంచి స్పష్టమైన దారి కనబడుతుంది. సాధ్యమైతే పెద్దలకు మీకు అన్నదానం చేయండి, తెల్ల వస్త్రదానం చేయండి, పాలు పెరుగు కూడా దానం చేయండి. మీకు కొత్త అవకాశాలు గ్రహాలు సానుకూలతకు తెచ్చిపెడతాయి. శుభ రంగులు, శుభ సంకేతాలు అలాగే వీటి గురించి మనం తెలుసుకుందామండి. రేపటి రోజున మీకు చక్కగా అక్టోబర్ 24 శుక్రవారం రోజున కాబట్టి రేపు మధ్యాహ్నం వచ్చి మీకు శుక్రగ్రహం యొక్క అనుగ్రహము. రేపటి రోజున పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు ఏదో ఒక రంగు వేసుకోవచ్చండి. మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అదృష్ట సంఖ్యలు వచ్చి 3, 6 అండి. నూతన పెట్టుబడులు లేదంటే మీకు ఈ సంఖ్యలు అనుకూలంగా శుభ సమయం అన్ని విధాలుగా మీకు బాగుంటుంది. అలాగే మీకు సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు రేపటి రోజున మీకు సహాయం చేసే పనులు సమయం అండి అదండి. శుభ సమయం అండి అది. మీకు వజ్రం ధరించడం వల్ల పనుల ఆటంకాలు అనేవి కూడా తొలగిపోతాయి. రేపటి రోజు కలిసి వచ్చేటువంటి రంగు వచ్చేసి మీకు పసుపు అండి. మీకు రేపటి రోజున అలాగే తూర్పు దిక్కు ప్రయాణం అత్యంత శ్రేయస్కరము. తూర్పు దిక్కుల ప్రయాణాలను అన్ని విధాలుగా కూడా అనుకూలంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రయాణం చేసే విషయంలో తగు జాగ్రత్తలు తప్పనిసరి పాటించండి. ఏదైనా విలువైన ఆభరణాలు ఉన్నా వాటిని కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇంకా ఏదైనా సరే రేపటి రోజున ఆధ్యాత్మిక చింతన అలాగే కార్యక్రమాలు మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ విజయానికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. రేపటి రోజున శుక్రవారం కాబట్టి రేపటి రోజున దగ్గర రోజున ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి చక్కగా అమ్మవారి ముందు దీపం పెట్టుకున్న తర్వాత ఇటు కార్తీక మాసం లక్ష్మీదేవికి విశేషంగా పూజ చేసినట్లయితే మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా కలుగుతుందండి. ఇంకా మీకు అన్ని శిలలు శిల్పంగా చెక్కినట్లయితే ఆ విధంగా మీరైతే దృఢమైనటువంటి ఒక మనిషి రేపటి రోజున బయటకు వస్తారు. అలాగే మీలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి మీరు భరించినటువంటి అన్ని సమస్యలు కూడా రేపటి రోజున ముగింపు అయితే పలకబోతున్నారని చెప్పొచ్చండి. ఇంకా రేపటి రోజున చాలా శక్తివంతమైనది, మీ జీవితానికి టర్నింగ్ పాయింట్. మీరు పడిన కష్టాలు వృధా కావు. మీరు కోల్పోయిన ప్రతి విషయంలో కూడా మీకు విజయం సాధిస్తారు. గొప్ప విజయంగా మీరు ముందుకైతే అనుకూలమైన రోజుగా మీరైతే అనుకోవచ్చు. రేపటి రోజున మీరు ఒక అద్భుతమైన కొత్తదనాన్ని రేపటి రోజున చూపించబోతున్నాయండి. మీ సామర్థ్యం, మీ ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా రేపటి రోజున ముందడుగు వేయండి. మీకు అంతా విజయమే అవుతుంది. మీకు సామ్రాజ్య సమయం అండి. అలాగే మీకు అనుకూలమైన సమయం రేపటి రోజున సాయంత్రం లోపు తప్పకుండా మీకైతే 4:30 తర్వాత మీకు అంతా కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఈలోపు ఏదైనా కానీ మీకు మంచి శుభవార్త అయితే మీరు ఏదో విధంగా ఖచ్చితంగా వింటారని చెప్పుకోవచ్చు. మీరు చేసే పనుల ద్వారా కావచ్చు, వృత్తికి సంబంధించినటువంటి వ్యాపార పరంగా కానీ ఆగిపోయిన పనులన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. కొత్త ఆశలకు మీరు రేపటి రోజున పుట్టబోతుంది. రేపటి రోజున మరింత ఎక్కువగా ఆనందాన్ని మీరు ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజున కుటుంబ పరంగా కూడా చాలా మానసికమైనటువంటి ప్రశాంతత, అంతేకాకుండా మీకు మానసికమైన ప్రశాంతతను కుటుంబంలో ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో ఆ విధంగా కనిపిస్తుందండి. కుటుంబం అంతా కూడా మీకు రేపటి రోజున ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండబోతున్నారో తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారి జాతక ఫలితాలు. రేపు తిరిగి మరొక మంచి వీడియోలో కలుసుకున్నంతవరకు చూసిన ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.